గురుదేవ, మీరు ఒక శివభక్తులు మరియు అమ్మవారి ఉపాసకులు. నిరంతరం శివనామస్మరణ, అమ్మవారి నామస్మరణ చేస్తూ జీవిస్తున్నారు. అయితే మన తెలుగు సినిమాలో ఒక సినిమా శివుడి గురించి, అంటే kannappa గురించి, మహాశివ భక్తుడైన kannappa గురించి వస్తుంది. ఆ సినిమా ట్రైలర్ మీరు చూసారా? అది ఎట్లుంది?
వాస్తవానికి సినిమా ట్రైలర్ చూశాను.
హ్మ్.
అందులో ఇప్పుడు వరకు ఏంటంటే చాలా ట్రెండింగ్ ఏమవుతున్నాయంటే అందులో ఒక రొమాంటిక్ సాంగ్స్ పెట్టారు, ఇది పెట్టారు అని.
హ్మ్.
వాస్తవానికి కామగాని వాడు మోక్షగామి కానేరడు అని సామెత.
అవును.
గౌతమ బుద్ధుడు కూడా వివాహం చేసుకుని కుమారుని కనిన తర్వాత తను ఇది కాదు అని చెప్పి తన జ్ఞానాన్ని పొందించుకోవడానికి వెళ్ళాడు.
అవును.
అయితే ఈ సినిమా వరకు చెప్పుకోవాలి అంటే భక్త kannappa ఎప్పుడూ కూడా రతి మీద, అంటే స్త్రీ వ్యామోహం కానీ ఎప్పుడూ లేదు.
హ్మ్. హ్మ్.
అలాగని చెప్పి ఏ యుద్ధాలు వీరులతో పోరాడిన యుక్తము లేదు.
ఓకే.
అతను కేవలము తన యొక్క సంసారాన్ని చేసుకోవడానికి అరణ్యానికి వెళ్ళి వేటాడి తన భార్యకి పెట్టి తను భుజిస్తూ ఉండేవాడు.
అవును.
ఇదే లెక్క. మనకి ఏది దొరికిందో అది మాత్రమే నైవేద్యంగా పెట్టాలి అనేటువంటిది లెక్క. ఇప్పుడు నేను ఉన్నానండి, నాకు ఈరోజు పూజ చేయడానికి ఏమీ దొరకలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తూ ఉంటాను, నా మనసుని ఒక పుష్పంగా సమర్పిస్తున్నాను స్వామి అంటాం.
అవును.
ఏదో నాలుగు రకాల పువ్వులు దొరికాయి, పువ్వులతో పూజ చేస్తూ ఉంటాం. ధనవంతుడు ఇంకా ధనవంతుడు బంగారు పుష్పాలతో పూజ చేస్తాడు. పూజ ఎలా చేసినా చేయవలసింది అమ్మవారికి అయ్యవారికే.
అవును.
ఇలా భక్త kannappa సినిమాలో ఏంటంటే వాస్తవం కంటే అవాస్తవాలు ఎక్కువగా ఉన్నాయేమో అని నా అభిప్రాయం. సినిమా చూస్తే కానీ మనం పూర్తి వివరణ నిర్ధారణలోకి రాలేం.
ఓకే.
కాకపోతే ఈ యుద్ధాలు చూసుకుందాము, ఎంతమంది అన్నా రానివ్వండి, ఇది ఎంత కూడా కాదు ఏమో అని నా యొక్క జ్ఞాన పరిమాణం. భక్త kannappa అనేది పూర్తి డైవర్షన్లోకి వెళ్ళడానికి తను ఏ విధంగా నాయకత్వం వహించాడు, ఏ విధంగా తన యొక్క భార్యా పిల్లల్ని పోషించుకున్నాడు, ఆ తదనంతరము ఏ విధంగా మారాడు, ఈ వ్యవస్థలోకి వెళ్ళడమే కరెక్ట్.
ఓకే.
భక్త kannappa అనేటువంటిది మహాశివుని యొక్క పరమభక్తుడు.
భక్త kannappa సినిమా షూటింగ్ కూడా ఫారిన్ కంట్రీస్‌లో చేయటం జరిగింది. ఆ ఆ వ్యక్తిని అడిగితే, అంటే ఆ ఆ సినిమా యూనిట్‌ని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, మన భారతదేశంలో అలాంటి అరణ్యం లేదు కాబట్టి మేము అంత దూరం వెళ్ళి షూట్ చేసామని అంటున్నారు. మన భారతదేశంలో అలాంటి అరణ్యాలు కానీ లేవంటారా?
భక్త kannappa సినిమా షూటింగ్కి ఆయన అక్కడికి వెళ్ళడానికి ఆయన బడ్జెట్ లోపమేమో మనకు తెలియదు.
హ్మ్.
వాస్తవానికి ఏంటంటే మన భారతదేశంలోకి మించిన అరణ్యాలు కానీ ఏమీ ఎక్కడా లేవు.
హ్మ్.
మహిమాన్వితమైన ఉన్నాయి. ఉదయగిరి కొండలు ఉన్నాయి, తర్వాత అహోబిలం ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
షూటింగ్ చేసుకోవడానికి ఇక్కడ కూడా వెళ్ళి మనం చేసుకోవచ్చు. కాన్సెప్ట్ ఏంటంటే గ్రాఫిక్స్ వచ్చిన తర్వాత మీరు ఎక్కడ చేసినా దాన్ని మార్చుకోవచ్చు. బడ్జెట్ హైప్గా చూపించుకోవాలి అనుకుంటే ఎక్కడ ఫారెన్ ఎక్కడికైనా వెళ్ళచ్చు. ఇంతకుముందు విట్లాచార ప్రొడక్షన్ సినిమాలు ఉండేవి.
అవును.
ఇంత పాత భక్త kannappa కృష్ణ కృష్ణరాజు గారు నటించారు. మరి అప్పుడు అరణ్యాలకి ఆయన ఏమన్నా న్యూజిలాండ్ వెళ్ళాడా ఆ రోజుల్లో?
<coughs> హ్మ్.
ఇప్పుడు ఆ సినిమాను చూడండి, పాత సినిమాలు ఏవన్నా చూడండి, అప్పుడు ఇంత టెక్నాలజీ లేనప్పుడే మన వాళ్ళు అంత చేశారుగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంతవరకు ఎందుకు ఆలీబాబా అరడజన్ దొంగలు ఉంది సినిమా, మూసుకోసేసి ఏమంటాడు, అది ఆటోమేటిక్గా అలా మూసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా విఠలాచార్య గారు ఆ రోజుల్లోనే చేశారు.
హ్మ్.
మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుడు చూడగానే ఇలా లడ్డు లోపలికి వెళ్తాయి.
హ్మ్.
అవన్నీ సినిమా ట్రిక్కులు చేయడానికి మళ్ళీ అక్కడి వరకు వెళ్ళక్కర్లేదు. మన నాలెడ్జ్ని ఉపయోగించుకుని భారతదేశంలోనే చాలా అరణ్యాలు ఉన్నాయి, చేసుకోవాలి అనుకుంటే, మనం హైప్ చూపించుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు.
గురువుగారు, చాలామంది కూడా ఈ మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలకి వాళ్ళు ఒకప్పుడు బ్రాహ్మణులు అవమానించే విధంగా ప్రవర్తించారు, దానికోసమే బ్రాహ్మణ శాపం జరిగిందని అంటున్నారు. మీరు ఒక బ్రాహ్మణోత్తముడు, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
వాస్తవానికండి బ్రాహ్మణ్ణి అవమానించకూడదు, బ్రాహ్మణుతో మనం ఒక మాట అనిపించుకోకూడదు అనేది ఎందుకు వస్తుంది అంటే, ప్రతి ఒక్కళ్ళు దేవాలయానికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే, అయ్యా గురుగారు మాకు ఇంట్లో సమస్య ఉంది, మేము ఎలా ఉన్నాము, భగవంతుడికి మధ్యలో మీరు ఉంటారు కదా చెప్పండి అని చేస్తుంటారు.
హ్మ్.
అని ఒక గంట తర్వాత మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోతారు. నిత్యము కూడా నామస్మరణ చేస్తూ ఉదయం నాలుగు గంటలకి నిద్రలేచి తన కాలకృత్యాలు పూర్తి చేసుకుని చలనక ఎండనక వచ్చి దేవతార్చన పూర్తి చేసి దైవనామస్మరణలోనే ఉంటూ కొంతమంది పదకొండున్నర పన్నెండింటికి అన్ని పనులు పూర్తి చేసి దేవాలయం, అయినా బ్రాహ్మణుడు అక్కడే ఉండి అర్చన చేయాలి.
హ్మ్.
ఆయన లోకాసమస్త సుఖినో భవంతు అంటూ అర్చన గావిస్తూనే ఉంటాం. లోకాసమస్త సుఖినో భవంతు. చాలామంది ఆటోలో అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అన్న నానుడు ఎక్కడి నుంచే వచ్చింది.
హ్మ్.
తిన ఎప్పుడూ కూడా నేను బాగుండాలి పరమశివ అని నమస్కారం చేయడు. మొదట మొదట అర్చన యజమానుల గురించి చూసుకుని మమ యజమానస్య అని చెప్తాడు తప్ప మమ అని ఆయన ఎప్పుడు చెప్పుకోడు.
హ్మ్. హ్మ్.
మమ యజమానస్య ధర్మపత్ని సమేతస్య కుటుంబస్య సపరివారస్య అని చెప్తూ ఉంటాడు.
హ్మ్.
నిత్యము కూడా ఆ నామస్మరణలో ఉన్న బ్రాహ్మడికి మనం ఇచ్చేటువంటి గౌరవం కూడా ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది. అది దోష. సినిమాల్లో మనోభావాలు ఎన్ని సినిమాల్లో బ్రాహ్మణ్ణి ఎన్నో రకాలుగా చూపించారు. ఆ ఒక్కటి అడుక్కు సినిమాలో ఐరన్ లెగ్ శాస్త్రి గారిని తన్నుతారు, బ్రాహ్మడే అయినా ఆయన వాస్తవానికి బ్రాహ్మడే.
అవును. అవును.
కానీ ఏ రోజు ఏ బ్రాహ్మడు కూడా మా మనో మా మనోభావాలు దెబ్బతిన్నాయని బయటికి రాలేదు.
హ్మ్.
ఈ మధ్యకాలంలో వస్తుంది. ఎందుకంటే సమాజంలో తనకంటూ ఒక గౌరవం కావాలనుకునే వ్యక్తుల్లో బ్రాహ్మలు కూడా ప్రథమ స్థానం. ఎందుకు అనంటే మా ఏడు ఎనిమిది సంవత్సరాల తర్వాత మా పిల్లల్ని తీసుకెళ్ళి వేద పాఠశాలలో జాయిన్ చేస్తామండి. వాడికి క్రికెట్ ఆటలాడడం, వాలీబాల్ ఆడడం ఇవి ఉండవు, సమ్మర్ వెకేషన్స్ ఉండవు. మాకు ఉండేటువంటి హాలిడేస్ ఏంటంటే ఆషాఢం, మూడము. మూడాల్లో కూడా వేద పాఠశాల జరుగుతుంది.
హ్మ్.
సంక్రాంతి పంపించడాలు ఉండవు. ఎందుకంటే అక్కడ అతనికి పండగలు వచ్చినాయి అంటే ఎక్కువ పని చేయాలి.
హ్మ్.
పండగ వచ్చిందనుకోండి, మీ ఆడవారు రెండు పిండి వంటలు ఎక్కువ చేస్తారు, ఈయన దేవాలయంలో ఇంకో గంట ఎక్స్ట్రా ఉంటాడు.
అవును.
అటువంటి బ్రాహ్మణుడు నిరంతరము గురువుగారు మేము బాగుండాలని అర్చన చేయండి అంటే ఉదయాన్నే అతను అర్చన చేస్తాడు, అతను అతను ధర్మంగా చేస్తాడు. అటువంటి బ్రాహ్మణ్ణి కించపరచడం అనేటువంటిది తగదు. కాబట్టి అతను అంతకు ముందు చేసినటువంటి తప్పిదం యొక్క ఘోష ఖచ్చితంగా బ్రాహ్మణ ఘోష ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరికైనా సరే బ్రాహ్మణ్ణి దూషించకండి అనడానికి కారణం ఏంటంటే అతని శ్రమని గుర్తించండి. ఇది మాత్రమే మేము కోరుకునేది.
హ్మ్.
ఏ పంతులు ఇలా రా, ఇది కాదండి. అయ్యగారు లేదా అతని పేరు తెలిస్తే గురువుగారు లేదా పంతులు గారు అనండి. అలాగే ఏ పంతులు అతి ఇత్తి ఇలా ఉండడం వల్ల అసహనానికి కోల్పోయి మనస్ఫూర్తిగా చేయవలసిన ధ్యానాన్ని కూడా చేయడం లేదు. ఇదే విషయాన్ని వీర కుటుంబం వారు కూడా కొద్దిగా అవమానించడం జరిగింది. ఇంకా నిప్పెప్పుడు కూడా మూసుకున్న దాని వైబ్రేషన్ ఎలా ఉంటుందో అలాగే జరుగుతూ ఉంటుంది. నా సలహా ఏంటంటే బ్రాహ్మణుల్ని సత్కరించడం వల్ల ప్రతి ఇంటా కూడా దినదిన ప్రవర్ధమాన అభివృద్ధి చెందుతుంది. అందుకే మహారాజులు బ్రాహ్మణుల్ని పోషిస్తూ ఉండేవారు. దేవాలయం నిర్మించిన తర్వాత దానికి ఒక పంట పొలాలు ఏర్పాటు చేసి ఈ బ్రాహ్మణుడు ఉన్నన్ని రోజులు ఆ పంట తినే విధంగా ఏర్పాటు చేసేవారు. ఈ రోజుల్లో దేవాలయాలు సరిగ్గా జీతాలు ఇవ్వడం లేదు. అలాగని చెప్పి వారి మధ్య ఉన్నటువంటి, అంటే అందరూ కాదు, కొన్ని దేవాలయాల్లో ఆలయ కమిటీల మధ్య ఉన్నటువంటి గొడవలు బ్రాహ్మణుల మీద రుద్దుతున్నారు.
హ్మ్.
దీనివల్ల జరుగుతున్న విషయం ఇది. దాని ఇది కూడా ఒక కారణంగా చెప్పచ్చు వారికి.
అంటే తప్పనిసరిగా బ్రాహ్మణ శాపం అనేది మంచు ఫ్యామిలీకి తగిలి ఉంటుందని మీరు అభిప్రాయపడుతున్నారు.
బ్రాహ్మడు ఎప్పుడు కూడా ఎంత కోపంగా ఉంటాడో అంత శాంతిపోయిపోతాడు వెంటనే. పాల పొంగులా ఉంటుంది బ్రాహ్మడు కోపం. అయ్యా స్వా క్షమించండి గురుగారు అని అంటే ఏం లేదే నడవండి అంటాడు. కాబట్టి మరొక్కసారి ఆలోచించుకుని బ్రాహ్మణ సత్కరిస్తే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్. ఇది వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. మోహన్ బాబు గారు వీరందరూ కూడా ఒకసారి ఆ సినిమాలో జరిగిన తప్పిదం వల్ల బ్రాహ్మణులు కొంచెం ఆయన ఎన్నో దానాలు చేశారు. సాయిబాబా అంటే మోహన్ బాబు గారికి వెళ్ళలేనటువంటి విధానం, దాంతోపాటుగా మిగిలిన వారిని కూడా గుర్తిస్తే బాగుంటుందని వ్యక్తిగత అభిప్రాయం అంతే.